Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Municipal ఉపాధ్యాయ సమస్యలపై దశల వారీగా మన ఇక్కడ పోరాటం అనేది చేస్తామని చాలా స్పష్టంగా అయితే కనుక మరి నిన్న జరిగినటువంటి మీటింగ్లో రావటం కూడా జరిగింది. సో దయచేసి డిఎస్సి యాస్పిరెంట్స్ అభ్యర్థులు అలాగే ప్రభుత్వము ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలన్నీ కూడా దయచేసి మీరు తెలుసుకోండి. నేను ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాలు చెప్తున్నా. సో కేవలం ఒక్క అప్డేట్ మాత్రమే కాదు, జరుగుతున్నటువంటి సమస్యలు ప్రతి వ్యక్తి కూడా మీరు ఈరోజు అందరూ కూడా అన్ని విషయాలను తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను అన్ని విషయాలను చెప్తా ఉన్నానండి. చూడండి, ఇక్కడ యూటీఎఫ్ కార్యవర్గంలో నిర్ణయం. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మున్సిపల్ ఉపాధ్యాయ సమస్యలకు పరిష్కారం కోరుతూ దశల వారీగా మేము పోరాటం చేస్తాం. ఫెడరేషన్ రాష్ట్ర కార్యాలయంలో సమావేశంలో ఆదివారం జరిగింది. ఇక్కడ నిర్ణయాలను ఫెడరేషన్ అధ్యక్షత ప్రధాన కార్యదర్శులు మరి వెంకటేశ్వర్లు గారు అలాగే ప్రసాద్ గారు ఒక ప్రకటన ద్వారాగా కూడా చెప్పారు. మున్సిపల్ ఉపాధ్యాయ సర్వీసులు విద్యాశాఖ పరిధిలోనికి వచ్చి రెండేళ్లు గడుస్తున్న ప్రధాన సమస్యలు నేటికి పరిష్కారం కాలేదని, అలాగే SGT స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అప్గ్రేడ్ జరగలేదని పేర్కొన్నారు. దాదాపుగా పద్దెనిమిది వందల ఇరవై పోస్టుల అప్గ్రేడేషన్కు ఆర్థిక శాఖ అనుమతి లేకపోవడంతో ఈ డిఎస్సిలో రెండు వేల ఉపాధ్యాయులు నష్టపోతున్నారని చెప్తున్నారు. చూడండి దయచేసి అభ్యర్థులు, సో మీకు వాస్తవాలు తెలియాలి కదా. చాలామందికి చెబుతుంటే ఏదో మీకు కింద నెగిటివ్ కామెంట్లు పెట్టడం అనేది చాలామందికి అలవాటు అయిపోయింది. ఏ మీకేమో చాలామందికి సమస్యలు ఉపాధ్యాయ పోస్టుల గురించి ఎన్నిసార్లు చెబుతున్నా కానీ చాలామందికి అర్థం కావట్లా. ఈ ప్రభుత్వం కూడా ఎన్ని ప్రభుత్వాలు వచ్చి మారిపోయినా కానీ అభ్యర్థులు ఉపాధ్యాయుల యొక్క సమస్యలు సమస్యలుగానే అలాగే ఉండిపోయినటువంటి పరిస్థితి. ఈ నెల ఇరవై ఆరు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు దశల వారీగా పోరాటం నిర్వహిస్తామన్నట్లు, అలాగే ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు అధికారులు నోటీసులు ఇచ్చి అక్టోబర్ రెండున మున్సిపాలిటీ కార్యాలయాల వద్ద సత్యాగ్రహ దీక్షలు చేపడతామని, అలాగే స్పందించకుంటే అక్టోబర్ పదిహేను నుంచి డిఈఓ కార్యాలయాల వద్ద ఇక్కడ ధర్నా కూడా చేస్తామని, ఇరవై నాలుగున విద్యాశాఖ డైరెక్టరేట్ దగ్గర వీరు నిర్ణయం కూడా తీసుకున్నారు. చూడండి చాలా స్పష్టంగా. ఇవే కాకుండా మరి మరొక ముఖ్యమైనటువంటి విషయం అండి, ఇక్కడ మనకి పాఠశాల విద్య మున్సిపల్ యుఎల్బిలో పదోన్నతుల ద్వారాగా P G T, H M, S A, urban education officer పోస్టులు పదోన్నతులు నిర్వహించుకోవటం గురించి ఇది మీకు అందరికీ అర్థమవ్వాలి. నేను ప్రతి విషయాన్ని ప్రతి సమాచారాన్ని కూడా చక్కగా మనకు వస్తూ ఉన్నాయి, అందరికీ మీకు తెలియాలనే ఉద్దేశంతో. అంటే మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఖాళీలు ఉన్నాయి, మున్సిపల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు, హెచ్ఎంలు, పీజీటీలు చాలా ఖాళీలు ఉన్నాయి. సో త్వరలో ప్రభుత్వం దీని వారి యొక్క ఉపాధ్యాయ సమస్యలు కూడా తీర్చ.